జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే నిన్నటితో పోలుస్తు నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు దిగుమతి ఇరవై శాతం వరకు దిగుమతి తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే నిన్నలాగే ఈరోజు కూడా అయితే క్లాస్ కాయలు చాలా తక్కువ, క్వాలిటీలు అయితే అన్క్వాలిటీలు అయితే చాలా ఎక్కువ వచ్చాయి. ఇక్కడ ఈ పొడికాయలు చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే పొడికాయలు అయితే తీసుకున్నారు. ఇక మూడో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే మూడో రకం కాయలు తీసుకున్నారు. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇక క్లాస్ కాయలు ఉంటే ఆడాడ ఆరు పది, ఆరు ఇరవై అట్లా ఏడు వందల వరకు అయితే తీసుకున్నారు. ఒక్కొక్క ఐటమ్ ఆడో ఒక ఐటమ్ మాత్రమే. టాప్ రేటు ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ అంతా రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల లోపల అయితే నడుస్తూ ఉంది.